యేసుక్రీస్తు నామములో మీకు శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఉదయకాల సమయాన మరొకసారి మనం అందరం కలిసి యేసయ్యను స్తుతించుటకు, ఆరాధించుటకు దేవుడు మనకిచ్చినటువంటి ఈ చక్కటి సమయానికై దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనకు కొన్ని విషయాలు నేర్పించాలని, తెలియజేయాలని ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి ఏడవ వచనం వరకు మనం చదువుకుందాం. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించేవాడు చెప్పు సంగతులేమనగా. ఇక్కడ ఎఫెసు సంఘముతోటి దేవుడు మాట్లాడుతున్నటువంటి ఒక మాట ఇది. ఈ దినం లేకపోతే ఈ కాలానికి మనకు దేవుడు చెప్తున్నటువంటి మాటగా దీన్ని మనం తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఏడు సంఘాలతో దేవుడు చెప్పినటువంటి మాటలు అవి భూతకాలానికి, వర్తమాన కాలానికి, భవిష్యత్తు కాలానికి, మూడు కాలాలకు సరిపోయినటువంటి మాటలు. ఆ రోజు ఎఫెసు సంఘముతోటి దేవుడు చెప్తున్నటువంటి మాట ఈ దినం మీ సంఘముతో, మా సంఘముతో, లేకపోతే మన సంఘముతో దేవుడు చెబుతున్నటువంటి మాటగా మనం తీసుకుందాం. ఎఫెసు సంఘములో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము. యోహాను భక్తుడు ఆయనకి దేవుడు ఇచ్చినటువంటి ఒక పని, దేవుడు మరి డిక్టేట్ చేస్తూ ఉంటే, దేవుడు చెబుతూ ఉంటే ఈ యోహాను భక్తుడు రాస్తూ ఉంటూ ఉన్నాడు. ఒకసారి ఈ ఎఫెసు సంఘం గురించి మనం ఆలోచించినట్లయితే, ఎఫెసులో ఉన్నటువంటి సంఘము, ఎఫెసు పట్టణము, ఆ పట్టణంలో ఉన్నటువంటి సంఘము ఇది మరి టర్కీ దేశంలో ఉన్నటువంటి పట్టణంగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ పట్టణంలో డయానా అనేటువంటి ఒక దేవత, ఆమె కొరకు ఒక పెద్ద దేవాలయం. అప్పట్లో మరి ప్రపంచ అద్భుతాలలో అది ఒక అద్భుతము అనేటువంటి విధంగా మరి ఆ దేవాలయం కట్టబడినట్లు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ ఎఫెసు పట్టణము ఒక వ్యాపార కేంద్రంగా మనం చూడగలుగుతూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, రిచ్ ఇన్ కల్చర్, సంస్కృతి, చాలా గొప్ప సంస్కృతి కలిగినటువంటి పట్టణంగా మనం ఆ పట్టణాన్ని చూడగలుగుతున్నాం. ఈ పట్టణము మరి ఎంత గొప్పది అంటే అనేక దేశాల నుంచి ప్రజలు అక్కడికి వచ్చి అక్కడ వ్యాపారం చేసేటువంటి వారు అని చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంటూ ఉంది. ఈ ప్రాంతంలో మరి ఎక్కువ విగ్రహారాధన ఉండేది. అంత మాత్రమే కాదు, ప్రజలు వారికి ఇష్టం వచ్చినట్లు జీవించడం ఈ ప్రాంతంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఇంకొక విధంగా చెప్పాలంటే ఎక్కువ వ్యభిచారము ఉన్నటువంటి పట్టణంగా ఈ పట్టణం మనకి కనిపిస్తూ ఉంటూ ఉంది. ఈ ప్రాంతంలో పౌలు భక్తుడు గారు పరిచర్య చేశారు. ఆ తర్వాత అకులా ప్రిసిల్లా, తర్వాత ఒనేసిము, తరన్ను అనేటువంటి దైవజనులు, తర్వాత యోహాను భక్తుడు, మరియమ్మ గారు, తర్వాత తిమోతి, వీళ్ళందరూ ఈ పట్టణంలో పరిచర్య చేసినట్లు మనం లేఖనాలని ఆధారం చేసుకుని చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. ఈ పట్టణానికి దేవుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, తనని తాను పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తనని తాను పరిచయం చేసుకుంటూ ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభములు సంచరించువాడు. ఏడు నక్షత్రములు అన్నప్పుడు ఈ ఏడు నక్షత్రాలు సంఘ పెద్దలకు, లేకపోతే సంఘ కాపరులకు, లేకపోతే సంఘానికి అనేటువంటి భావన మనకు కలుగుతూ ఉంటూ ఉంది. అంత మాత్రమే కాదు, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు అన్నప్పుడు, ఏడు దీపస్తంభాలు అన్నప్పుడు ఏడు సంఘాల మధ్యలో సంచరించువాడు. దీని భావం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు నేను సర్వ అధికారము కలిగినటువంటి దేవుడను అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. I am approachable, I am sovereign, I holds the church and moves among the church అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. దేవుడు ఆయన సంఘముతో కలిసి ఉన్నటువంటి దేవుడు. సంఘము మీద ఆయనకి అధికారం ఉంది, సంఘానికి ఆయన దగ్గరగా ఉన్నాడు అనేటువంటి విషయాలు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం అని చెప్తూ ఇక్కడ ఒక చక్కటి మాట మరి దేవుడు అంటూ ఉన్నాడు. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకున్న వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సంఘమునకు ఉన్నటువంటి మరి ప్రత్యేకమైనటువంటి లేకపోతే విశేషమైనటువంటి గుణాలను మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. అదేంటంటే మరి సంఘము యొక్క క్రియలు, సంఘము యొక్క కష్టము, సంఘము యొక్క సహనము, ఈ సంఘము దుష్టులను ఏ విధంగా సహింపలేదో మరి ఆ విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అపోస్తలులు కాకే అపోస్తలులు చెప్పినటువంటి వారి గురించినటువంటి మరి ఈ సంఘపు యొక్క అభిప్రాయాలు మరి అవి చాలా క్లియర్గా ఉన్నవి అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. తర్వాత సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదు అనేటువంటి విషయాన్ని మనం చూస్తుంటున్నాం. ప్రతి సంఘములో, అది ఆ రోజు ఎఫెసీ సంఘం కావచ్చు, లేకపోతే ఈరోజు ఉన్నటువంటి మన స్థానిక సంఘాలు కావచ్చు, కొన్ని మంచి లక్షణాలు ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క సంఘంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇన్ని మంచి గుణాలు కలిగినటువంటి ఈ సంఘము గురించి మరి నాలుగో వచనంలో మనం చూసినప్పుడు, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితవని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీలో ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి, నీవు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో, లేకపోతే నా ఎడల నీకున్నటువంటి ఆ కన్సర్న్ ఎంతో నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. కాకపోతే ఒక నేరము నేను మోపవలసి ఉన్నది. అదేంటంటే నీకున్నటువంటి ఆ మొదటి ప్రేమ నీవు వదిలావు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉంటూ ఉన్నాం. మొదటి ప్రేమ సంగమా, ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సింది దేవుని పట్ల మనకున్నటువంటి ఆ మొదటి ప్రేమ. దేవుణ్ణి నీవు ఎలాగా ప్రేమించావు, దేవుని కొరకు నువ్వు ఎలాగా జీవించావు, మొదట్లో ఎలాగా నీవు ఆ తృష్ణ లేకపోతే ఆ దాహం నీలో ఎంతగా ఉన్నిందో, ఎంత బాధ్యతగా ఎంత యథార్థంగా నీవు ఉన్నావో సంగమా ఒకసారి నీవు ఆలోచించుకో. నేనైతే నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను, మరి నీవు నీ మొదటి ప్రేమను మరిచావు. ఈరోజు మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. సంగమా, దేవుని ప్రేమను మరిచి, లేకపోతే దేవుని ప్రేమను విడిచి మన కార్యక్రమాలు, మన సిద్ధాంతాలు, లేకపోతే మన శాఖలు, ఆచారాలు, ఇవన్నీ మనల్ని దేవుని ప్రేమ నుండి దూరం చేస్తున్నాయేమో ఆలోచిద్దాం. టెక్నాలజీ మారిపోయిందండి, పరిస్థితులు మారిపోయినాయండి, చుట్టూ ఉన్న చర్చిలను బట్టి మనం కూడా వెళ్ళాలి అని చెప్పి ఒక కార్యక్రమాన్ని నీవు సిద్ధపరచుకున్నావా? లేకపోతే ఒక పర్ఫార్మింగ్ చర్చిగా నీవు మారిపోయావా? ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. అదే ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట, నీ మొదటి ప్రేమను నీవు మరచితివి. ఈవెన్ కుటుంబ వ్యవస్థలో కూడా ఆ మొదటి ప్రేమ ఎప్పుడైతే మరి మరువబడుతుందో ఆ కుటుంబంలో అనేక సమస్యలు రావడం మనం చూడగలుగుతూ ఉన్నాం. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య మరి అనేకమైనటువంటి సమస్యలు రావడం మనం చూస్తాం. మిస్అండర్స్టాండింగ్స్ అంటారు. ఎందుకు అంటే ఆ మొదటి ప్రేమ అది కోల్పోయినప్పుడు. ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ప్రియ సంగమ, ప్రియ బిడ్డ, ఒక్కసారి నిన్ను నీవు పరీక్ష చేసుకో. ఆ మొదటి ప్రేమను నీవు మరిచావా? విస్తారమైన పనుల్లో బిజీ అయిపోయావా? విస్తారమైన కార్యక్రమాలలో బిజీ అయిపోయావా? ఎవరైతే సోర్స్, మూలము, కేంద్రము అయినటువంటి ఆ యేసయ్యను విడిచిపెట్టావా? కొన్ని సంఘాలలో చూస్తే బాధాకరమైన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారి గురించినటువంటి మాటలు చెప్పేదానికంటే బదులు గంట సేపు, రెండు గంటల సేపు ప్రసంగాలు చేస్తూ బైబుల్ని దాటి వేరే వేరే విషయాలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఇలాగ రాశారు, వీళ్ళు ఇలాగ రాశారు, వాళ్ళు ఇలాగ చెప్పారు, వీళ్ళు ఇలాగ చెప్పారు, లేకపోతే ఒక రెండు కథలు, ఒక రెండు జోకులు, ఇలాంటివి అయిపోయినాయి. యేసు క్రీస్తు ప్రభువుని గూర్చినటువంటి ఆ మాట ఎవరైతే కేంద్రము, ఎవరైతే మూలమై ఉన్నారో ఆయనను గూర్చినటువంటి మాట ఉండట్లేదు. అందుకే వాక్యం చెప్తుంది, వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తుని గూర్చిన మాట అయి ఉన్నది.
ఏం మాట్లాడాలి, ఏం ప్రసంగాలు చేయాలి, ఎలాంటి ప్రసంగాలు చేయాలి, ఏ ప్రసంగాలు చేస్తే విశ్వాసము పెరుగుతుంది అనేటువంటిది వదిలిపెట్టేసి అనవసరమైనటువంటి విషయాలు మరి ప్రసంగంలో ప్రసంగంగా మనం చెప్తూ ఉంటూ ఉన్నాం. ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. అందుకనే దేవుడు ఇక్కడ అంటున్నాడు, ఐదో వచనం చూసినప్పుడు, నీవు ఏ స్థితిలో నుండి పడిపోతివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయుము. నీవు ఏ స్థితిలో నుండి పడిపోతివో అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు మొదటి ప్రేమను కోల్పోయావు అంటే నువ్వు పడిపోయావు అని అర్థం. మనల్ని మనం సమర్థించుకునేదానికి లేకపోతే కారణాలు చెప్పేదానికి మనం ముందుకు రావచ్చేమో, కానీ వాక్యం చెబుతుంది, లేకపోతే లేఖనాలు చెబుతున్నాయి, నీవు పడిపోయావు, నువ్వు ఉండాల్సిన స్థితిలో లేవు, ఉండాల్సిన స్థాయిలో నువ్వు లేవు, అన్నీ బాగానే నడుస్తున్నాయి అని నువ్వు అనుకుంటున్నావు, అంతా బాగానే ఉంది అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీవు పడిపోయిన స్థితిలో ఉన్నావు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ సంగమా, ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకుందాం, మన గురించి మనం ఆలోచించుకుందాం. ఎప్పుడైతే ఆ మొదటి ప్రేమను నువ్వు కోల్పోయావో దాని అర్థం ఏంటంటే నీవు పడిపోయావు. నువ్వు ఉండాల్సినటువంటి స్థితిలో, ఉండాల్సినటువంటి స్థాయిలో, ఆ లెవెల్లో నీవు లేవు అనేటువంటి విషయాన్ని నువ్వు అర్థం చేసుకొని తిరిగి మారు మనసు పొందు. You turn back. ఏ స్థితిలో నువ్వు ఉన్నావో ఒకప్పుడు, ఎలాంటి ప్రార్థనా జీవితం, ఎలాంటి భక్తి కలిగిన జీవితం, దేవునితో ఎలాంటి సంబంధం నీకు కలిగి ఉన్నావో, ఎవరికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నావో, ఎవరైతే నీ ఊపిరి, ఎవరో మరి ఆ శ్వాస అని నువ్వు అనుకున్నావో, తిరిగి నువ్వు ఆ స్థితికి మరులు అనేటువంటి మాటను మనం ఇక్కడ చూస్తూ ఉంటూ ఉన్నాం. మారు మనసు పొందు. ఒకప్పుడు మారు మనసు పొందావు, పాపాలు విడిచిపెట్టావు, ఏసయ్య వైపు వచ్చావు, ఏసయ్యే నా దేవుడని చెప్పావు, ఆయనే నా ప్రభు అని చెప్పావు, ఆయన కొరకు నేను జీవిస్తానని చెప్పావు, కొంతకాలం జీవించావు. జీవిస్తూ జీవిస్తూ నీ గమ్యం మారిపోయింది, నీ దిశ మారిపోయింది, నీ పరిస్థితులు మారిపోయినాయి. నువ్వేమో నేను అదే మార్గంలో ప్రయాణం చేస్తున్నాను అని అనుకుంటున్నావు, అదే ప్రేమ నాలో ఉంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నువ్వు పడిపోయిన స్థితిలోకి వెళ్ళిపోయావు. ఈ స్థితిలో నిన్ను వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకని నేను నీకు ఒక అవకాశం మళ్ళీ ఇస్తూ ఉంటూ ఉన్నాను. నువ్వు మళ్ళీ మారు మనసు పొందు.
ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నువ్వు మారు మనసు పొందు. ఆ మొదటి క్రియలు చేయడం మళ్ళీ ప్రారంభించు. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును. నేను మళ్ళీ చెప్తున్నాను, నీవు మారు మనసు పొందు. నీవు అలా పొందకపోతే నేను వస్తాను, నేను వచ్చి దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేస్తాను. దీపస్తంభము దాని చోటు నుంచి నేను తీసివేస్తాను అని చెప్పినప్పుడు దాని అర్థం ఏంటంటే, నీవు ఏ స్థితిలో అయితే ఉన్నావో ఆ స్థితిని నువ్వు మరిచి నువ్వు పడిపోయిన స్థితికి వెళ్ళావు కదా, ఆ స్థితి నుంచి ఇంకా హీన స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతావు. నీకున్న ఆ అధికారము, నీకున్నటువంటి ఆ ప్రివిలేజెస్, నీకు నేను ఇచ్చినటువంటి ప్రతి ఆధిక్యత నేను తీసివేస్తాను అనేటువంటి మాటని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. నీ దర్శనం లేకపోతే నీకు నేను ఇచ్చినటువంటి ఆ బాధ్యత, నేను నీకు ఇచ్చినటువంటి మరి ప్రతి ఆధిక్యత సంఘంగా ప్రతిదీ నీవు కోల్పోతావు. నువ్వు అనుకుంటున్నావు నేను ఉన్నత స్థితిలో ఉన్నాను, నేను ఈరోజు చాలా గొప్పగా ఉన్నాను, లేకపోతే ఉన్నత స్థితిలో ఉన్నాను, అంతా బాగుంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నేను ఆ దీపస్తంభాన్ని తీసివేస్తాను అనేటువంటి మాట దేవుడు చెప్తూ ఉంటూ ఉన్నాడు. ఒక మాట మనం చూసినట్లయితే, ఎప్పుడైతే ఆ దీపస్తంభము తీసివేయబడుతుందో, ఎప్పుడైతే వెలుగు వెళ్ళిపోతుందో, మనం చీకటిలోకి వెళ్ళిపోతాం. మన జీవితం, మన పరిస్థితి చీకటి అయిపోతుంది. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారిగా ఉంటూ ఉన్నాం. ఆరో వచనం చూసినట్లయితే, అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. దీపస్తంభము నేను తీసివేస్తాను. ఆ మొదటి క్రియలు నీవు జ్ఞాపకం చేసుకో, చేసుకొని నీవు మారు మనసు పొందు.
జ్ఞాపకం చేసుకో, మారు మనస్సు పొందు, తర్వాత ఆ మొదటి క్రియలు నీవు చేయి. ఒక విషయం నేను మళ్ళీ నీకు చెప్తున్నాను, నికోలాయితులు క్రియలు నీవు ద్వేషిస్తున్నావు. నికోలాయితుల క్రియలు అన్నప్పుడు అధికారము కలిగినటువంటి ఆ జీవితాలు. సంఘంలో మరి పరిస్థితులు ఎలాగుంటాయంటే అధికారము కలిగి దేవుడు అంటున్నాడు, నేను పరిచర్య చేయుటకే వచ్చాను. ఈరోజు సంఘము అధికారాన్ని కోరుకుంటుంది. మాకు స్థానం ఇస్తేనే మేము వస్తాం, మాకు స్థానం ఇస్తేనే, మమ్మల్ని గొప్పగా చూస్తేనే, మమ్మల్ని పైన కూర్చోబెడితేనే, మాకు ప్రాధాన్యత ఇస్తేనే ఇలా అయిపోతుంది సంఘం. అందుకని దేవుడు అంటూ ఉన్నాడు, నికోలాయితుల క్రియలు నువ్వు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. నూతన నిబంధన విశ్వాసులారా, మన చెవులు యేసయ్య రక్తముతో ప్రోక్షించబడ్డాయి. చెవులు అన్నప్పుడు మరి శరీరానికి సంబంధించినటువంటి ఈ బాహ్య చెవులు కాదు, కానీ ఆత్మీయ చెవులు, దేవుని స్వరం వినేటువంటి చెవులు. ఒక ప్రశ్న వేసుకుందాం, చివరిసారి ఎప్పుడు నీవు దేవుని స్వరాన్ని విన్నావు? నీవు దేవుని స్వరం విని ఎంతకాలం అయింది? నీవు దేవుని స్వరాన్ని వినేదానికి ఆయన సన్నిధికి వెళ్ళి ఎంతకాలమైంది? దేవుని స్వరం నీవు వింటూ ఉన్నావా? ఒకప్పుడు విన్నావు, ఒకప్పుడు దేవుని సన్నిధిలో దేవుని స్వరం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, కానీ ఈరోజు ఏమవుతుంది నీ పరిస్థితి? అందుకనే దేవుడు చెప్తూ ఉంటున్నాడు, చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. ఎవరైతే వీటిని జయిస్తారో, జయించిన వానికి దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును. జయించిన వానికి, ఎలాగ జయించగలం? ఒకప్పుడు జయించాం, ఒకప్పుడు దేవుని కొరకే నా జీవితం అని చెప్పాం. ఆ తర్వాత నిదానంగా ప్రేమను మనం కోల్పోయాం. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నీవు మారు మనసు పొందు, మారు మనసు పొంది నువ్వు జయిస్తే నేను మరి పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. జయించే జీవితం ఎప్పుడైతే మనం లేఖనాల మీద ఆధారపడడం నేర్చుకుంటామో, ఎప్పుడైతే మనం మరి దేవుని సంబంధులుగా ఉంటామో, ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో చేసిన కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటామో, యేసు క్రీస్తు ప్రభువారు నా కొరకు చనిపోయారు అనేటువంటి ఆ అవగాహన కలిగి ఉంటామో, ఎప్పుడైతే విశ్వాసము కలిగి ఉంటామో, ఇవన్నీ జయించేదానికి లేకపోతే జయించిన వానికి ఉండేటువంటి లక్షణాలు. యోహాను భక్తుడు మొదటి పత్రికలో ఈ విషయాలు మనం రాయడం చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు జయించే వ్యక్తిగా ఉండాలి అని దేవుడు ఇష్టపడుతున్నాడు. అప్పుడు నీకు నాకు మనకు ఆయన ఏం చేస్తున్నాడంటే, జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును, నేను నిన్ను పరదేశంలోకి తీసుకొని వెళ్తాను, అక్కడ ఉన్నటువంటి జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. ఏ జీవవృక్ష ఫలములైతే పాపము చేసిన తరువాత మరి అవ్వ ఆదాములు తినకుండా దేవుడు వాటికి రెండు కాపలా ఉంచాడో, దూతలను కాపలాగా ఉంచాడో, ఆ జీవవృక్ష ఫలములు అవి మనము తినేందుకు దేవుడు మనకు ఇస్తాను అని అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, నిత్య జీవమునకు నేను నిన్ను వారసునిగా చేస్తాను, నిత్య జీవంతో నేను నిన్ను నింపుతాను, నిత్య జీవానికి నేను నిన్ను తీసుకొని వెళ్తాను. ప్రియ సంగమా, ఈరోజు ఈ సంఘము ద్వారా, ఎఫెసు సంఘము ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. చెవిగలవాడు ఆత్మ చెప్పు మాటలు వినుగాక. జయించిన జీవితం జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు సహాయము చేయునుగాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.